అందరికీ నమస్కారం. పర్లాకిమిడి, గజపతి డిస్ట్రిక్ట్. గజపతి డిస్ట్రిక్ట్ ప్రతి వీధిలో డ్రైన్లో ఈ చెత్త, ఇంట్లో ఉపయోగించే చెత్త అంతా డ్రైన్లో వేస్తున్నారు. డ్రైన్లో వేయగానే అది వర్షం పడగానే మొత్తం కొట్టుకొని వచ్చేసి కే గోపాలపురం, హెచ్ గోపాలపురం వైపు, మా ఆంధ్ర వైపు వస్తుంది. ఇటువైపు ఇటు వస్తుంది, మళ్ళీ అటువైపు పెద్ద బ్రిడ్జి వైపు, ఆ పర్లాకిమిడి వెళ్ళే, పాతపట్నం వెళ్ళే దారిలో రెండు పక్కల డ్రైన్ చూడండి, మొత్తం ఆ చెత్త ఇటే వస్తుంది. మరి మున్సిపాలిటీ వాళ్ళు చేసేది ఏంటి? చెత్త సేకరణ ఎందుకు చేయట్లేదు? డంపింగ్ యార్డుకి ఎందుకు పంపించట్లేదు? ఇక్కడ మున్సిపాలిటీ చైర్మన్ అయితేనేమి, లేదంటే ఎవరైతేనేమి, అవి ఏం చేస్తున్నారు? ఈ అంత పెద్ద బిల్డింగు, మున్సిపాలిటీ బిల్డింగ్ ఉంది, మరి సిబ్బంది ఉంది, వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎక్కడైనా ఈ చెత్త సేకరణ చేస్తున్నారా? లేదు. ఇదంతా మా ఆంధ్ర వైపే వస్తుంది. మళ్ళీ మార్కెట్కి ప్రతి ఊరు నుంచి కూరగాయలు తెస్తున్నారు. ఒక మూటకి 10 రూపాయలు కలెక్షన్ చేస్తున్నారు. చిన్న మూట అయినా పెద్ద మూట అయినా చేయడమే తప్ప స్లిప్ అడిగితే స్లిప్ ఇవ్వరు. మరి ఎన్ని మూటలు వస్తున్నాయి, ఎంత కలెక్షన్ అవుతుంది? స్లిప్ ఇవ్వకపోతే వాళ్ళు ఎవరికి ఇచ్చినట్టే అమౌంట్? వాళ్ళు కనీసం యూనిఫామ్ ఉందా? స్లిప్ ఇవ్వాలి రూలుగా, అప్పుడు ఎంత కలెక్షన్ అవుతుందని అది మున్సిపాలిటీకి ఎవరికో అది చెందుతుంది. మరి ఇది చేయకుండా ప్రతి ఓడు ఇది ఒకటి. మళ్ళీ ఇంకోటి, అక్కడ ఒక వేమెంట్ పెడుతున్నారు, అంటే తూసే మిషన్. దానికి 10 రూపాయలు, ఎంతమంది వచ్చినా 10 రూపాయలు దానికి తీసుకుంటారు. అంటే కొన్ని వేల మూటలు వస్తాయి, 10 రూపాయలు దానికి తీసుకుంటారు. రేట్లు నిర్ణయం కూడా వాడే చెప్తాడు. ఇది ఎక్కడ పద్ధతి? అసలు ఏంటి చేస్తున్నారు ఈ సిబ్బంది? ఎవరు పట్టించుకోవట్లేదు. మరి వీళ్ళంతా ఎంత నష్టపోతున్నారు అనేది ఎవరికి తెలియట్లేదు. ఇవి మా ఆంధ్ర వైపు ఈ చెత్త అంతా వచ్చేయడం వల్ల మొత్తం మా ఆంధ్ర భూములన్నీ, వ్యవసాయ భూములన్నీ కొన్ని వదిలేసాం, దున్నడానికి అవ్వట్లేదు. ఎందుకంటే ఈ చెత్త మొత్తము, ఇంజక్షన్లు అయితేనేమి, బాటిల్స్ అయితేనేమి, కవర్స్ అయితేనేమి, చూడండి మీరే, మీ కళ్ళతో మీరే చూడండి. ఇలాగ ఎవరైనా ఇలా వస్తే ఊరుకుంటారా ఎక్కడైనా సరే? మా ఆంధ్ర వైపు వస్తున్నా మా నాయకులు అటువంటి చేతకాని నాయకులు అయిపోయారు కాబట్టి ఇది ఎవరు పట్టించుకోవట్లేదు. అదే నిజమైన నాయకులు ఇది చూసి ఎవరైనా ఊరుకుంటారా? ఇన్ని ఎకరాలు, ఇన్ని వేల ఎకరాలు అంటే రైతులు ఏం చేయగలరు? మరి ఎవరిని అడుగుతారు? ఎవరికి కంప్లైంట్ ఇస్తారు? ఇవి చూసి అయినా సరే ఎవరు స్పందించట్లేదు. స్పందించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒరిస్సా డెడ్ బాడీస్ చనిపోయిన తర్వాత మా ఆంధ్ర వైపు తీసుకొచ్చి మా ఆంధ్రాలో దహన సంస్కారాలు చేస్తున్నారు. అది కూడా మేము పట్టించుకోవట్లేదు మా ఆంధ్ర వాళ్ళు. ఎందుకంటే అది పూర్వీకుల నుంచి ఇక్కడ వచ్చి దహన సంస్కారం చేస్తున్నారు మా ఆంధ్రాలో. ఇక్కడే ఈ ఏటి మహేంద్ర తనయ ఏటి వైపు, ఇక్కడ కే గోపాలపురం వైపు, కే గోపాలపురం ఊరు దగ్గరే కూడా శవాలను తీసుకొచ్చి కాలుస్తున్నారు, పాతి పెడుతున్నారు. అయినా మేమేం పట్టించుకోవట్లేదు అంటే అర్థం చేసుకోండి.